Hi guys, ప్రస్తుతానికి vizagలో ఉన్నా. నిన్న ఆఫ్టర్నూన్ వచ్చిన vizagకి. ఆఫ్టర్నూన్ ఇక్కడ స్టే తీసుకున్నా vizagలో. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఇగో ఈ లాడ్జ్లో తీసుకున్న. రూమ్ అయితే బాగానే ఉంది. సిక్స్ హండ్రెడ్ ఛార్జ్ చేసిర్రు ట్వంటీ ఫోర్ అవర్స్కి. ఫ్రెష్ అయిపోయి సింహాచలం వెళ్ళేసి వచ్చిన. ఆ వీడియో ఆల్రెడీ యూట్యూబ్లో పోస్ట్ చేసిన, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి వీడియో. సో ఈరోజు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ ఉంది బస్ నాకు రిటర్న్ హైదరాబాద్కి. ఆల్రెడీ టెన్ అవుతుంది టైము. ఈలోపు ఏమేం ప్లేసెస్ కవర్ చేయొచ్చు, ఏమేం ప్లేసెస్ కవర్ చేస్తా అని ఒకసారి చూడండి vizagలో. ఫస్ట్ ఫేమస్ ఆర్కే బీచ్. ప్రస్తుతానికి ఆర్కే బీచ్లోనే ఉన్నా. బీచెస్లో వైబ్ బాగుంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ వెళ్ళినా బీచ్లో ఎంతసేపు ఉన్నా ఉండాలనిపిస్తుంది. సో ఈ బీచ్లో ఏంటంటే అడుగు అడుగున ఫోటోగ్రాఫర్స్ ఉంటారు బ్రో. నువ్వు వాటి నుంచి ఇట్లా స్టెప్స్ దిగి బీచ్లోకి ఎంట్రీ అవుతుంటేనే స్టిల్స్ స్టిల్స్ ఆల్రెడీ ఫొటోస్ తీస్తూనే ఉంటారు నిన్ను. ఆ ఫోటోకి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఫొటోస్ స్టిల్స్ ఖతర్నాక్ తీసిండు, ఫొటోస్ చూపిస్తా. స్టిల్స్ ఇవన్నీ బాగానే తీసిండు, అవన్నీ చూపిస్తా స్క్రీన్ మీద, ఒకసారి చూడండి. సో అది మ్యాటరు. టెన్ రూపీస్కి ఒక ఫోటో, ఒక టెన్ ఫొటోస్ దిగుదాం అనుకున్నా హండ్రెడ్ రూపీస్వి. కాకపోతే ఆ బ్రో మొత్తం నన్ను వన్ ఫార్టీ ఫొటోస్ తీసిండు, అందులో ఫార్టీ ఫొటోస్ సెలెక్ట్ చేయించిండు. అంటే అట్లా తీసిండు అనమాట, మంచిగా తీసిండు బ్రో. కింద నెంబర్ ఇస్తా ఆ బ్రోది. స్టిల్స్ మాత్రం బాగా చూపించిండు, మంచిగా తీసిండు. ఒకవేళ మీరు ఆర్కే బీచ్ వస్తే కాంటాక్ట్ అవ్వండి, నా పేరు చెప్పండి, టెన్ రూపీస్కే ఫోటో ఇస్తాడు, లేదంటే fifteen rupees twenty rupees charge చేస్తారు. సో ఇదే పెద్ద స్కామ్ అనమాట. ఒక టెన్ ఫొటోస్ దిగుదాం అనుకుంటే మొత్తంకి ఫార్టీ ఫొటోస్ సెలెక్ట్ చేయించిండు అది. సో నెక్స్ట్ ఇంకో బీచ్కి వెళ్దాము, తెన్నేటి పార్క్ అంటని, Tenneti beer beach and park next place అది. ఆర్కే బీచ్ ఆపోజిట్లో ఈ టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేద్దామని వచ్చిన, ఆకలి అవుతుంది ఘోరంగా. Fifty rupees idli plus bonda. R K beach నుంచి తెన్నేటి పార్క్ వరకు ఆటోకి థర్టీ రూపీస్ ఛార్జ్ చేసిండు నాకైతే. సో ఇక్కడ డ్రాప్ చేసిండు direct Tenneti park, place number two, the statue of Tenneti Viswanatham. ఇది మ్యాప్ అనుకుంటా, మొత్తం పోయింది. పార్కు బాగుంది, లోపల చాలా గ్రీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఎంట్రీ ఫీ అయితే ఏం లేదు, ఫ్రీయే. సో ఇది beach view point Tenneti park నుంచి మస్తు ఉంది ఇక్కడ నుంచి వ్యూ. Wow, too good.
ఆ షిప్ సునామీలా కొట్టుకొచ్చిందంట, దానికి కొంచెం హిస్టరీ ఉంది. పార్క్ టైమింగ్స్ వచ్చేసి every day morning six A M నుంచి నైట్ నైన్ పిఎం వరకు ఓపెన్ ఉంటుంది. సో ఈ షిప్ అక్టోబర్ ట్వంటీ ట్వంటీలో సునామీలో కొట్టుకొచ్చిందంట. ఇప్పుడు వచ్చేసి తెన్నేటి పార్క్ బీచ్లో ఉంటుంది ఈ షిప్. ట్వంటీ ట్వంటీ వన్లో టూరిజం మినిస్టర్ ఈ షిప్ని ఫ్లోటింగ్ రెస్టారెంట్గా మార్చాలంట అని అనౌన్స్ చేసిండు. అది కోవిడ్ నైన్టీన్ వల్ల ఇంకా డిలే అయ్యింది. వర్క్ అవుతుంది, I think అదే వర్క్ అనుకుంటా. మొత్తం ఆ షిప్ని చేంజ్ చేస్తున్నారు, వెల్డింగ్ వర్క్ అవుతుంది ప్రస్తుతానికైతే. పార్క్ నుంచి బీచ్ చూడడానికి టూ వ్యూ పాయింట్స్ ఉన్నాయి. ఇది ఒకటి అండ్ ఇక్కడ ఒకటి. ఇగో అక్కడ నుంచి వ్యూ అయితే మస్తు ఉంటుంది. సో పార్క్ అయిపోయిన తర్వాత బయటికి వస్తే ఆటోస్ ఉంటాయి. ఇందిరాగాంధీ జూ పార్క్కి ఫిఫ్టీన్ రూపీస్ ఛార్జ్ చేసిండు ఆటోకి. సో ఈరోజు ఇది థర్డ్ ప్లేస్ vizagలో, Vizag zoo, Indira Gandhi zoological park. Ticket counter park ఎంట్రింగ్లోనే ఉంది. పార్క్లోకి ఎంట్రీ టికెట్ సెవెంటీ రూపీస్. పార్క్లోకి ఎంట్రీ టికెట్ పెద్దవాళ్ళకైతే సెవెంటీ రూపీస్, చిన్నపిల్లలకైతే థర్టీ రూపీస్. అదే ఫారినర్స్ అయితే పెద్దవాళ్ళకి టూ హండ్రెడ్ రూపీస్, చిన్నపిల్లలకి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. లోపలికి వచ్చిన తర్వాత ఈ మ్యాప్ ఒకసారి ఫోటో తీసుకోండి, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అర్థమవుతాయి. పార్క్ లోపల ఎంట్రీ కాగానే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయి. ఇది per head seventy rupees. Ten members ఖచ్చితంగా ఉండాలంట, టెన్ మెంబర్స్ అయితేనే పోతారంట. లేదా అంటే సపరేట్గా మాట్లాడుకుంటే సెవెంటీ రూపీస్ చి సెవెన్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అంట. ఒక్కరే సపరేట్గా మాట్లాడుకుంటే సెవెన్ హండ్రెడ్. ఒకవేళ మీరు త్రీ ఫోర్ మెంబర్స్ ఉంటే సెవెన్ హండ్రెడ్ షేర్ చేసుకోవచ్చు అది. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మండే రోజు పార్క్ క్లోజ్ ఉంటుంది. తిరిగే ఓపిక అస్సలు లేదు, అందుకనే వెహికల్ తీసుకున్నా. ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేస్తే టెన్ మెంబర్స్ వచ్చేసారు. కావాలనుకుంటే సైకిల్ కూడా ఉంటుంది. నార్మల్ సైకిల్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారంట, ఎలక్ట్రిక్ సైకిల్ అయితే సెవెంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారంట పర్ అవర్కి. బ్లాక్ బాక్ చాలా ఉన్నాయి లోపల జింకలు. సో అవి బైసెన్స్, అడవి దున్నలు. సో ఇక్కడ పికాక్స్. Wow wow అదృష్టం కరెక్ట్ వచ్చిన టైంకి మస్తు ఇప్పింది అది, మొత్తం ఇప్పింది చూడు ఈకలు. చాలా ఉన్నాయి పికాక్స్. అక్కడి నుంచి మొత్తం ఇట్లా రౌండ్గా తీసుకొస్తే అక్కడి వరకు ఉన్నాయి, చిన్నవి పెద్దవి చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడ పికాక్స్కి ఎలాంటివి తినడానికి పెట్టొద్దంట. ఇగో ఇది వైట్ ప్యారెట్ ఒంటె. ఇంత దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైం. ఆస్ట్రిచ్ పెద్ద ఉంది మస్తు. హంసలు, నల్ల హంసలు అంట, బ్లాక్ స్వాగ్. రైనో కర్గ్రమొహం లోపల ఉంది, అది బయటకు వస్తే కనిపిస్తుంది ఎట్లుందో పెద్దగా. వావ్, ఎలిఫెంట్స్ ఇంత దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైం. మస్తు పెద్దగా ఉన్నాయి, రెండే ఉన్నాయి కానీ. క్లియర్గా అన్నీ మంచిగా చూడాలనుకుంటే సైకిల్ తీసుకోవడం బెటరు. సైకిల్ తీసుకొని, సైకిల్ కూడా వన్ అవర్లో చూడలేము, ఒక టూ అవర్స్ తీసుకుంటే బెటరు. అయినా ఇది లియో సినిమాలో ఫస్ట్ ఫైట్ ఉంటుంది కదా అయినాతోటి. వైల్డ్ డాగ్స్, అడవి కుక్క, చింపాంజీ. మా గ్యాంగ్లో ఒకడు ఉన్నాడు చింపాంజీ మొకపోడు. మీ గ్యాంగ్లో ఇలాంటి చింపాంజీ మొకపోడు ఎవరన్నా ఉంటే కింద ట్యాగ్ చేయరు. పడుకుంది మంచిగా రెస్ట్ తీసుకుంటుంది అది. లెపర్డ్ అక్కడ ఉంది, అందులో లోపల కూర్చుంది, అది కనిపించట్లేదు అసలు, చిన్నగా కనిపిస్తుంది. ఇది వైట్ టైగర్, దాని చర్మాన్ని దాన్ని అదే నాక్కుంటుంది. సో ఇవన్నీ ప్యారెట్స్ లోపల కనిపిస్తున్నాయా? లైట్గా ఎల్లో కలర్ ఉన్నాయి. జంట పావురాలు, జంట పగవురాలు. అక్కడ లయను పడుకుంది చూడు చెట్టు పక్కన, కనిపించట్లేదు అసలు. హిమాలయ బ్లాక్ బియర్ అక్కడ ఉంది. వావ్, తోడేళ్ళు ప్రతి ఒక్కటి జూమ్ చేసి చూపించాల్సి వస్తుంది. సో ఇది స్నేక్స్ లోపల చెట్లల్లో ఉంటాయంట, వెతుక్కోవాలి ఇప్పుడు. ఇక నాగుపాము అక్కడ చెట్లో పడుకొని ఉంది అది. ఇండియన్ కోబ్రా, జర్రిగొడ్డు అంట అక్కడ ఉంది, చూపిస్తా అక్కడికి వెళ్ళి. అక్కడ నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి ఉంది, పైకి ఉంది. సో అది గైస్ అయిపోయింది వన్ అవర్. లోపల చాలా ప్లేసెస్ ఖాళీగా ఉన్నాయి అండ్ మరీ ఎక్కువ ఎక్కువ కూడా లేవు, ఒకటొకటి చిన్న చిన్నగానే ఉన్నాయి. చాలా ఉన్నాయి ఏంటి అంటే జింకలు, జింకలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇది గైస్ ఇందిరాగాంధీ జువాలజికల్ పార్క్. ఒకవేళ vizag వచ్చినప్పుడు టైం ఉంటే విజిట్ చేయండి. ఒక one hour one hour to two అవర్స్లో అయిపోతుంది. బాగుంది లోపల మాత్రం. సో ఇందిరాగాంధీ జువాలజికల్ పార్క్ తర్వాత రిషికొండ బీచ్ ఉంటుంది, బాగుంటుందంట. ఒకవేళ ఒకవేళ మీకు టైం సరిపోతే వెళ్ళండి, నాకైతే టైం సరిపోదు. నెక్స్ట్ కైలాసగిరి వెళ్ళాలి. యాక్చువల్లీ తెన్నేటి పార్క్ నుంచి జువాలజికల్ పార్క్ మధ్యలోనే కైలాసగిరి ఉంటుంది. కాకపోతే నేను కైలాసగిరిలో ఎక్కువ టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి ఈ పార్క్ కంప్లీట్ చేసుకున్నా ఫస్ట్. నెక్స్ట్ కైలాసగిరి. ఇంకా ఈరోజు ఇది fourth place Kailasagiri. Entry ticket వచ్చేసి టెన్ రూపీస్ తీసుకుర్రు. రోప్వే అయితే అడల్ట్కి, పెద్దవాళ్ళకి వన్ ఫిఫ్టీ రూపీస్, చిన్నపిల్లలకి ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేస్తారంట. నేను చాలా ఎగ్జైటింగ్, అసలు రోప్వే కోసమే ఎగ్జైటింగ్ చాలా. ఇది ropeway ticket one fifty rupees తీసుకుండు. And ఇక్కడ ఫోన్పే ఆన్లైన్ పేమెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. టికెట్ కౌంటర్ దగ్గర అయినా సరే, ఇక్కడ రోప్వే టికెట్ కౌంటర్ దగ్గర అయినా సరే. పైకి వెళ్ళాలి. ఇంకా ఎక్కేటప్పుడు అప్పు దగ్గర చింపిండు, వచ్చేటప్పుడు డౌన్ దగ్గర చింపుతారంట. Welcome to Kailash hills. పైకి వచ్చేసిన, పైకి వచ్చేసాక లోపలికి గేమ్స్ ఉన్నాయి చిన్నపిల్లలవి. జిప్ లైన్, స్కై సైక్లింగ్ కూడా ఉందంట, చూద్దాం. వావ్, మస్తు పెద్దగా ఉన్నాయి. సో కైలాసగిరికి టూ థౌజండ్ త్రీలో బెస్ట్ టూరిస్ట్ స్పాట్గా అవార్డు కూడా వచ్చింది. Yearly three hundred K people visit చేస్తారంట ఇక్కడికి కైలాసగిరికి. ఇండియన్స్ అండ్ ఫారినర్స్ కలిసి three hundred K people. So ఇక్కడ కూడా ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు. ఫోటోకి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారంట. జిప్ లైన్కి త్రీ ఫిఫ్టీ రూపీస్, స్కై సైక్లింగ్కి కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్, రెండు కలిపి అయితే six hundred rupees. Family package, family combo, couple package కూడా ఉన్నాయి. సో జిప్ లైన్ ట్రై చేస్తాను నేను ఒకసారి, చూద్దాం ఎట్లుంటుందో. దేవుడా, అనవసరంగా సైక్లింగ్ తీసుకున్నానేమో. వామ్మో, ఇంత హైట్లో తొక్కడం ఏంటి భయ్యా, పిచ్చ పడుతుంది ఘోరంగా. వచ్చేటప్పుడు జిప్ లైన్లో రావడం బెటరు. వామ్మో, వావ్, ఇప్పుడు బాగుంది, వచ్చేటప్పుడు మాత్రం భయం అయింది. అమ్మని అమ్మ దోలు తీరింది. యాక్చువల్లీ జిప్ లైన్ టికెట్ తీసుకున్నా, అక్కడికి వెళ్ళిన తర్వాత సైక్లింగ్ మంచిగా ఉంటుందంటే సైక్లింగ్ వెళ్ళిన. వెళ్ళేటప్పుడు మాత్రం ప్యాక్ అసలు సైకిల్ కొంచెం కొంచెం ఇట్లా ఊగుతుంది. దేవుడా సచ్చిన అనుకున్నా. వెళ్ళేట వెళ్ళిన తర్వాత వచ్చేటప్పుడు అక్కడ ఉన్న బ్రో మంచిగా కొంచెం ఇట్లా పట్టుకో, ఇట్లా ఏం కాదు, ఇట్లా కొంచెం ధైర్యం చెప్పేసరికి వచ్చేటప్పుడు ఫ్రీగా వచ్చేసిన. ఇంకా మంచిగా అనిపించింది వచ్చేటప్పుడు తొక్కుతుంటే. వీడియో కూడా మంచిగా తీసుకున్నా, ఒక చేయితోటి పట్టుకొని ఒక చేయితోటి వీడియో తీసుకున్నా. అంత ఇట్లా సైక్లింగ్ తొక్కుంటా మంచిగా అనిపించింది. Too good. Cycling చేయండి, జిప్ లైన్ కంటే సైక్లింగ్ బాగుంది. సో అది గైస్ కైలాసగిరి. ఈ రూపే కంటే నాకు సైక్లింగ్ అనే సైక్లింగ్ మాత్రం మస్తు అనిపించింది. పైన శివ పార్వతుల స్టాచ్యూస్ బాగున్నాయి, ఇంకా మంచిగా అనిపించింది. పైన షాపింగ్స్ కూడా బాగానే ఉన్నాయి, చిన్నపిల్లల గేమ్స్ కూడా ఉన్నాయి. ఇది సిక్స్త్ ప్లేస్ సబ్మెరీన్ మ్యూజియం. వెళ్దాం లోపలికి. సో ఇట్లుంటుంది, లోపల ఏముంటుందో చూపిస్తారంట. ఎంట్రీ టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకి సెవెంటీ రూపీస్, చిన్నపిల్లలకి forty rupees. Camera and mobile ఏమైనా లోపలికి తీసుకెళ్ళాలనుకుంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు. ఒకవేళ మీకు టైం ఉంటే విజిట్ చేయండి, నేనైతే వెళ్ళట్లేదు. ఎంట్రీ టికెట్ ఇక్కడ పబ్లిక్ ఉన్నారు బాగానే, నాకు టైం లేదు, బస్కి టైం అవుతుంది కాబట్టి వెళ్ళిపోతున్నా. ఇంకా ఇది seventh place aircraft museum. చూద్దాం, లోపలికి వెళ్దాం, ఒక టెన్ మినిట్స్ అట్లా స్పెండ్ చేస్తా లోపల ఎట్లుందో చూడాలని ఉంది ఇదైతే. సో దీనికి కూడా ఇంకా సేమ్ ప్రైస్, పెద్దవాళ్ళకి సెవెంటీ రూపీస్, చిన్న వాళ్ళకి ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. Pilot station, don't touch, escape mural, equipment zone. లోపల మొత్తము ఏరోప్లేన్కి సంబంధించిన మిషన్స్, పైలట్స్ ఎట్లుంటారో, లోపల ఎట్లుంటుంది అదంతా డీటెయిల్గా ఇట్లా అన్నీ పెట్టిర్రు అనమాట. హే ఫ్లైట్ చూడడమే కానీ ఫస్ట్ టైం ఫ్లైట్ లోపలికి వచ్చిన. ఏంది భయ్యా ఇదంతా ఇంతగానో ఉంది. అయ్యో ఏరోప్లేన్ టైర్స్.
ఇది ఏరోప్లేన్. ఏరోప్లేన్ పైనుంచి చూడడమే కానీ కింద ఆగినప్పుడు చూడడం ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడు ఎక్కుతానో ఏమో ఏరోప్లేన్, నేను ఎప్పుడు ఫ్లై అవుతానో ఏమో. సో అది గైస్, ఇది ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం మాత్రం బాగుంది. సబ్మెరియన్ ఏమో తెలీదు, లోపలికి వెళ్ళలేను, టైం సరిపోలేదంట అని చెప్పేసి. ఎయిర్ క్రాఫ్ట్ అయితే బాగుంది. సో ఈరోజు మార్నింగ్ టెన్ నుంచి ఈ సెవెన్ ప్లేసెస్ విజిట్ చేసిన. ఇంకా ఏమన్నా మిస్ అయ్యి ఉంటే కింద కామెంట్ చేయండి, ఇది బాగుంటుంది నువ్వు వెళ్ళలేవు అంట అని చెప్పి కామెంట్ చేయండి. నాకైతే టైం సరిపోయినంత విజిట్ చేసిన. ఇంకేమైనా ప్లేసెస్ మిస్ అయి ఉంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ట్రై చేస్తా మిస్ అయిన ప్లేసెస్. ఈ సెవెన్ ప్లేసెస్లో Tenneti beach, zoo park okay, Tenneti beach బాగుంది, కైలాసగిరి అండ్ ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం బాగుంది. ఇంకా ఎవరైనా వీడియో చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. That's it for the day guys.